Hi, hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నాను నా కిచెన్లో అంటే, ఏం వండుతున్నానంటే నేను టమాటా పుదీనా రెండేసి పచ్చడి, దానికి పులుపు కోసం మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. చింతపండు వాడకుండా, కొంచెం చింతపండు వేస్తాం కదా, దాని బదులు నేను ఒక హాఫ్ మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇంకా దానికి ఏమేమి పడతాయి, ఎట్లా చేయాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మనం చేసుకుందాము పచ్చడి, ఏమేమి పడతాయో చూసుకుందాం. ఇదిగోండి టమాటాలు, నేను ఒక 5 టమాటాలు తీసుకున్నాను. చూసిండ్రా, అన్నీ ఇదే సైజు, పావు కిలో కొంచెం ఎక్కువ ఉంటాయి. ఇదిగో పుదీనా అండి, పుదీనా ఇంత తీసుకున్నాను, ఒక 2 కట్టలు కడిగి పెట్టేసుకున్నాను. కొంచెం కరివేపాకు ఇది కూడా వేసేసుకుందామని. ఇంకా కొన్ని వెల్లుల్లి ఒక 5 తీసుకున్నాను. పచ్చిమిర్చి మనము తినేంత కారం సరిపడేంత నేనైతే అందాజాతోటి తీసుకుంటున్నాను. ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి చూసిండ్రా ఒక మామిడికాయ, హాఫ్ మామిడికాయ ముక్కలు. నేను ఇవి అప్పుడు కాయలు వచ్చినప్పుడు కట్ చేసి ఫ్రీజర్లో పెట్టుకున్నాను. అవి తీసేసిన ఇప్పుడు నీళ్ళల్లో వేసుకొని ఐస్ పోయిందంతా ముక్కలు అట్లా వచ్చాయి. ఇన్ని ముక్కలు వేసుకుంటున్నాను. పల్లీలు అండి, ఓన్లీ పల్లీలు వేసుకుంటున్నాను ఒక గుప్పెడు, మనం ఒక పిడికెడు అన్నీ వేసుకున్నాను వేయించినవి. ఇప్పుడు మనము టమాటాలు కట్ చేసుకోవాలి, ఇంకా పచ్చిమిర్చి వేయించేసుకోవాలి. ఈ టమాటాలు ఇట్లా ముక్కలు కట్ చేసుకుందాము. ఈ మధ్యలోది ఇది కట్ చేసేద్దాము. కొంచెం పెద్దగానే చేస్తున్నాను, ఎందుకంటే మనం గ్రైండర్లోనే వేసుకుంటాము, అందుకని పచ్చడికి కదా ఉడికిపోతాయి. ఇట్లా ఇవన్నీ కట్ చేసుకొని మనం మిరపకాయలు వేయించేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. వేయించుకుందాం మూత పెట్టి ఒక 2 నిమిషాలు. కొంచెం జీలకర్ర వేస్తున్నాను ఇందులోనే, కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను.
ఇవి మూత పెట్టకపోతే చిట్టపట్లాడుతుంటాయి, అందుకని మూత పెట్టేసుకోవాలి కొంచెము. మనం ఇప్పుడు ఇందులోనే పుదీనా వేసేస్తున్నాము, పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు, వీటిని ఇట్లా కలిపేసుకుందాం మంచిగా. మూత పెట్టేస్తా ఒక 2 నిమిషాలు. చూద్దాము వేగిపోయిందో. చూసిందా, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇది మనం ఈ బౌల్లో తీసేసుకుంటాం. తీసేసి మనము ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాలు వేయించేసుకుందాం. చూసిందా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తా. ఎంత ఈ స్పూన్ అంత వేసినా ఒక స్పూన్. ఇప్పుడు మనం ఇందులో ఈ టమాటాలు వేసేసుకుందాం. దీంట్లో కొంచెం మనం సాల్ట్ వేస్తే ఏంటంటే కొద్దిగా వాటర్ వచ్చేస్తాయి, మంచిగా వేగిపోతాయి. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మిగతాది మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకుందాము. ఈ మామిడికాయ ముక్కలు కూడా ఇందులోనే వేసేస్తాను.
మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు వేగనిస్తే మంచిగా వేగిపోతాయి మంచి ఇట్లా. దాన్ని ఇవి ఉడికినాయేమో చూసుకుందాము మనం టమాటా ముక్కలు. ఇదిగోండి మంచిగా ఉడికిపోయినాయి, చూసిండ్రు, మంచిగా దగ్గరికి వచ్చేసినాయి. టమాటా మామిడికాయలు ఉడికిపోయినాయి. వీటిని ఇప్పుడు స్టవ్ ఆపేసి కొంచెం చల్లగా కానిద్దాము. చల్లగా అయినాక మనము ఆ లోపల మిర్చి, మనం పల్లీలు అవన్నీ గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ గిన్నె పక్కకు పెట్టేస్తాను. పక్కకు పెట్టేస్తే మనకు చల్లగా అయిపోతుంది. ఇప్పుడు మనం అవన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఈ పల్లీలు వేద్దాం. ఫస్ట్ పల్లీలు వేసి గ్రైండ్ చేసుకొని వస్తాం. ఇదిగో చూసిండ్రు, మన పల్లీలు మెత్తగా పౌడర్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము ఈ పచ్చిమిర్చి పుదీనా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఎల్లిపాయలు వేసుకుందాము. చూసిండ్రా, కొంచెం పసుపు, మనము హాఫ్ టీ స్పూను మనం టమాటాలలో వేసుకున్నాము. ఇప్పుడైతే నేను ఒక స్పూను ఫుల్ వేస్తున్నాను. సరిపోకుంటే మనం మళ్ళీ వేసుకుందాం. ఇందులోనే జీలకర్ర మెంతులు వేయించి చేసిన పౌడర్ ఒక పావు టీ స్పూన్ వేస్తున్నా. చూసిండ్రు, ఇది చిన్న స్పూను అందుకే పావు టీ స్పూన్ అని చెప్పాను, హాఫ్ ఉండదు. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాం మనం. ఇదిగో చూసిండ్రు, ఇది మన పచ్చిమిర్చి పుదీనా అంతా మంచిగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. మంచిగా స్మూత్గా, స్మూత్గా అంటే మరీ స్మూత్గా ఏమి కాలేదండి, కొంచెం ఇట్లా చూసిండ్రు. ఇప్పుడు ఇందులో ఈ టమాటాలు, మామిడికాయ ఇవన్నీ వేసుకొని మనము గ్రైండ్ చేసుకుందాం. కొంచెం వేడిగానే ఉంది, పర్వాలేదు, ఏం కాదు.
ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం మనం. ఇది వచ్చేసిందిగా మనకు పచ్చడి గ్రైండ్ అయిపోయింది. ఇది మనం ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకుందాము. అట్లనే ఉప్పు కూడా సరిగ్గా ఉందా లేదా చూసుకొని, మనం తాలింపు వేయకపోయినా పర్లేదండి, ఇది అన్ని నూనెలో వేయించాం కాబట్టి ఇట్లనే తినొచ్చు. కాకపోతే తాలింపు వేస్తే కొంచెం మంచి చూడ్డానికి మంచిగా కనపడుతుందని తాలింపు వేసుకోవాలి. ఇదిగో చూసిండ్రా, మన పచ్చడి రెడీ అయిపోయింది. మనం దీంట్లో ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. మనం తాలింపు కంటే ముందు కొంచెం టేస్ట్ సరిపోయిందా ఉప్పు లేదా అనేది చూద్దాము. చాలా చాలా బాగుంది, సరిపోయినాయి అన్నీ, ఇంకా ఏం పట్టదు ఇందులో. మనం ఇప్పుడు ఇది దీంట్లో తాలింపు చేసుకొని తాలింపు వేసుకుందాం. అది వచ్చేసిందా, మనం తాలింపు వేసేసుకుందాం ఇందులో. ఇదిగో చూస్తుండ్రా, మనకు గుమగుమలాడే పుదీనా టమాటా పచ్చడి చాలా చాలా చూస్తే కలర్ఫుల్గా ఉంది, టేస్టీగా ఉంది. రైస్లోకి చాలా బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా వాడుకోవచ్చు మనము. దోశ, ఉప్మా అన్నిట్లోకి యూజ్ అవుతుంది మనకు. ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారమైనా నిల్వ ఉంటుంది. ఇది ఏం ఖరాబ్ కాదండి. ఇది మనకు ఊరగాయలు వాడేదానికంటే ఈ పచ్చళ్ళు వాడుకున్నాం అనుకోండి, హెల్త్ చాలా హెల్త్ వైజ్ మంచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటాయి, నోటికి రుచిగా ఉంటుంది. పుదీనా అన్నంలో కలుపుకొని తింటుంటే మనకు ఎట్లా అంటే తినాలి అనేది ఒక ఈ స్మెల్ ఇప్పుడు చూడండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ తోటే మనకు ఎట్లా అంటే తినాలి అనేది ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఆకలి పెరుగుతుంది మంచిగా. హెల్త్ హెల్త్. మీరు కూడా చూడండి, చెయ్యండి. నేను టమాటా తోటి చాలా వెరైటీలు చేస్తున్నాను ఈ మధ్యలో. మనం చింతపండు ప్లేస్లో మామిడికాయ వేసుకున్నాము. ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి నేను కొన్ని నిల్వ చేసుకున్నాను, ఇప్పుడు చేసుకుని వేసుకున్నాను. మీరు కూడా చెయ్యండి, టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, యమ్మీ యమ్మీ టమాటో పుదీనా పచ్చడి. Thank you for watching.